ఒక చిన్న టాబ్లెట్తో మీకు HeartAttack వచ్చే రిస్క్ 50% తగ్గుతుందంటే మీరు నమ్మగలరా? రీసెంట్ రీసెర్చ్ ఇది విటమిన్ D3తో సాధ్యమని చెప్తున్నాయి. సో ఇంటర్ మౌంటైన్ HealthResearch వాళ్ళు చేసిన ఒక స్టడీ, TARGET‑D అనే స్టడీలో వాళ్ళు ఆల్రెడీ HeartAttack వచ్చిన వాళ్ళకి ఈ విటమిన్ డి అనేది ఇచ్చి వాళ్ళ బ్లడ్ లెవెల్స్ని 40 నానోగ్రామ్స్ పర్ ml వరకు ఉండేటట్టు మెయింటైన్ చేయడం ద్వారా వాళ్ళకి రెండోసారి HeartAttack వచ్చే రిస్క్ 50% తగ్గడాన్ని గమనించారు. సో అంతకుముందు ఇలాంటి విటమిన్ డి ట్రయల్స్ చాలా జరిగినాయి. వాటిలో ఇలాంటి రిజల్ట్ రాకపోవడానికి కారణం వాళ్ళు ఇలాగా పర్సనలైజ్డ్ టార్గెట్ని వాళ్ళు సెట్ చేయలేదు. సో మనకి విటమిన్ డి అనేది చాలా ఇంపార్టెంట్ విటమిన్ అని తెలుసు. మన భారతదేశంలో ఆల్మోస్ట్ 50% ఈ విటమిన్ డి లోపం ఉంది. మనం ఎక్కువగా ఇంట్లో గడపడము, సూర్యరశ్మికి సరిగ్గా ఎక్స్పోజ్ కాకపోవడం ఒక కారణంగా చెప్పుకోవచ్చు. సో ఈ విటమిన్ డి అనేది మనకి బోన్స్ స్ట్రాంగే కాకుండా షుగర్ రాకుండా అలాగే ఇమ్యూనిటీకి కూడా చాలా హెల్ప్ అవుతుందని తెలుసు. ఇప్పుడు కొత్తగా రీసెర్చెస్ ద్వారా మనకు తెలిసింది ఏంటంటే ఆల్రెడీ HeartAttack వచ్చిన వాళ్ళకి రెండోసారి HeartAttack వచ్చే రిస్క్ అనేది ఆల్మోస్ట్ 50% ఒక చిన్న విటమిన్తో రాకుండా చేయగలుగుతున్నాం. ఒక చిన్న విటమిన్ పెద్ద మార్పు. మీ హార్ట్ హెల్త్ మీ చేతుల్లోనే ఉంది. నేను మీ doctor Sarathchandra Gorantla, medical gastroenterologist and liver specialist.